నమస్కారం. ఈరోజు ఎప్పుడు కని విని ఎరగని విధంగా, గతంలో ఏనాడు కూడా అనుకోని విధంగా, ఏదైతే ఉత్తరాంధ్ర ప్రజల యొక్క ఆకాంక్ష విశాఖపట్నంలో ఒక IT hub మారాలని, విశాఖపట్నంలో పెద్ద పెద్ద IT కంపెనీలు రావాలని ఎప్పటి నుంచో ఉత్తరాంధ్ర ప్రజలకి ఆకాంక్షగా మిగిలిపోయింది. కానీ ఆ ఆకాంక్షని, ఆ ఆశల్ని ఈరోజు నిజం చేస్తూ నారా లోకేష్ గారు IT మినిస్టర్గా ఉంటూ, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటూ, ఏదైతే ఆ రోజు రెండు వేల ఇరవై నాలుగులో మరి నారా లోకేష్ గారు అన్నారు, మేము గెలిచి కూటమి ప్రభుత్వం ఏర్పడితే ముప్పై వేల కోట్లతో విశాఖపట్నాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పారు. ఈరోజు మాట నిలబెట్టుకుంటూ ముప్పై వేలు కాదు, రెండు లక్షల పైచీలకు కోట్లతో ఈరోజు విశాఖపట్నం యొక్క అభివృద్ధి జరుగుచ్చారు. ఆ మాట నిలబెట్టుకుంటూ ఈ మరి మా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుంటే, మరో పక్క జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఈ అభివృద్ధిని ఎలా అడ్డుకోవాలని చెప్పి నానా రకాలైన మాటలు మాట్లాడడం, అవాకులు చవాకులు పేలడం తప్ప వాళ్ళ ఐదు సంవత్సరాల్లో వాళ్ళ ఇండస్ట్రీస్ మినిస్టర్ కానీ, వాళ్ళ IT minister కానీ, వాళ్ళ ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ ఎవరైనా గుండెల మీద చెయ్యేసుకొని చెప్పగలరా? కనీసం ఒక రూపాయి పెట్టుబడి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి తెచ్చాడా? ఉత్తరాంధ్ర నాయకులు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు వైసీపీలో. గడిచిన రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన మీరు ఏ రోజైనా ఒక పెద్ద కంపెనీకి ఈ విశాఖపట్నంలో శంకుస్థాపన చేశారా? మీరు చేసిందల్లా ఋషికొండకి బోడిగుడ్డు కొట్టడం, అక్కడ ఒక పెద్ద మీకోసం ఓ భవనం నిర్మించుకోవడం తప్ప అంతకు మించి వైసీపీ ఉత్తరాంధ్ర నాయకులు ఉత్తరాంధ్రకి చేసింది ఏమీ లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో అడుగులేస్తూ ఒక పక్క గూగుల్ని తీసుకొస్తే, ఈరోజు మనం చూడాల్సింది ఏంటంటే ఏడు కంపెనీలకు ఒకేసారి శంకుస్థాపన జరుగుతుంది విశాఖపట్నంలో. దాంట్లో అతిపెద్దది కాగ్నిజెంట్. కాగ్నిజెంట్ ద్వారా ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. అలానే ఇంకొక ఏడు కంపెనీలు మే మెడికల్ ఐటీకి సంబంధించినవి, అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించినవి, అలాగే ఫైనాన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించినవి, అదేవిధంగా ఇన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT కంపెనీలకు కావాల్సిన రియల్ ఎస్టేట్ ఏదైతే విభాగం ఉంటుందో దానిని అది డెవలప్ చేసే సత్య కంపెనీని కూడా మరి విశాఖపట్నానికి తెచ్చిన ఘనుడు మరి నారా లోకేష్ గారు. అందుకు నారా లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి మరి ఉత్తరాంధ్ర ప్రజల తరపున ఈరోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏంటనంటే చీపురుపల్లిలో ఈరోజు మరి ఏదైతే పిఎస్సిఎస్ పద్నాలుగు పిఎస్సిఎస్లు చీపురుపల్లిలో ఉన్నాయి. రేపు ఎప్పుడు డీసీసీబీకి మరి ఎలక్షన్లు జరిగినా, ఇక్కడ పిఎస్సిఎస్ ఎలక్షన్లు జరిగినా వాటిల్లో పెద్ద ఎత్తున గెలుచుకోవాలి. పద్నాలుగు పద్నాలుగు గెలుచుకొని మరి పార్టీకి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి ఈరోజు ఇక్కడ మేమందరం సమావేశం అవ్వడం జరిగింది. అదేవిధంగా రైతులకు ఏ విధంగా మరి ఏ రైతు కష్టాలు ఏంటి, వాళ్ళని ఏ విధంగా ఆదుకోవచ్చు అన్న దాని మీద కూడా చర్చించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకి ఏదైతే ఈ బ్యాంకుల ద్వారా రుణాలు ఇవ్వడం జరుగుద్దో వాటిని ఎలాగివ్వాలి, ఏంటి, వీటన్నిటి గురించి ఒక పక్క రాజకీయ కోణం ఉంటే మరో ఇక్కడ మేము సమావేశమయ్యామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఉత్తరాంధ్రకి ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తున్న కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you very much.